తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి జూన్ నెలలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, జూన్ నెల అండి అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటే ఏంటండి అసలు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా జన్మరాశిలో గురువు, శుక్రుడు, రవి, బుధుల యొక్క కలయిక, అలానే వ్యయస్థానంలో కుజుడి యొక్క సంచారం, ఏకాదశ స్థానంలో రాహు, దాంతోపాటు పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం, దశమంలో శని యొక్క సంచారం. అయితే వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అని అంటే శుక్రగ్రహం యొక్క అనుకూలత వల్ల ఆర్థిక పరంగా ప్రయోజనాలు పొందుతారు. అంటే వేరే వాళ్ళ ద్వారా కూడా లాభాలు పొందే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే రాశ్యాధిపతి జన్మంలో ఉండటము, దాంతోపాటు శుక్రగ్రహం యొక్క అనుకూలత అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ శుక్రుడు వల్ల కూడా ఆర్థిక పరంగా ప్రయోజనాలే కాకుండా కొన్ని బలమైన సంకేతాలు, విదేశాలకు వెళ్ళే బలమైన సంకేతాలు ఏర్పడే అవకాశం ఒకటి ఉండటం, అలానే వివిధ వివిధ కారణాల వల్ల కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అంటే అన్ని గ్రహాల యొక్క కలయిక వల్ల. అంటే కొన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే డాక్యుమెంట్స్ సంబంధించిన విషయాల్లో కూడా కొంత కొంత సమస్యలు, ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడటం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే అన్ని పత్రాలను చాలా చక్కగా చూసుకోవాలి డాక్యుమెంట్స్ అనేవి. అంటే అబ్రాడ్ వెళ్ళాలంటే కొన్ని డాక్యుమెంట్స్ అనేవి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి ఆ విషయంలో కొద్దిగా ప్రయారిటీ ఎక్కువ ఇవ్వాలి. దానితో పాటు డెవలప్మెంట్ విషయంలో కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలుగుతారు. అంటే వ్యాపార సంబంధించిన విషయాలు, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు, కానీ ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా కొనసాగించి ముందుకు వెళ్ళాలి. అలానే ఉద్యోగపరంగా కొంత ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. స్థానచలనం కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సమర్థవంతంగా ఉండటం ఒకటి, సమర్థవంతంగా ఉండటంతో పాటు కొంత లోతైన అంశాలను విశ్లేషణ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు కొన్ని ప్రయోజనాలు కలగటం ఒకటి, అంటే ఇంట్లో తల్లి యొక్క ప్రభావాన్ని ఎక్కువగా ఉండే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే వీళ్ళకి వచ్చేటప్పుడు వృషభ రాశి వాళ్ళు ప్రధానంగా స్థితిగతులు మారే అవకాశం ఒకటి ఉంటుంది. కానీ డబ్బు విషయంలో మటు కొంత పొదుపు పాటించడం చాలా మంచిది ఈ నెలలో. అంటే ఎలా పడితే అలాగా విచ్చలవిడిగా ఖర్చు చేయకుండా కొంత పొదుపును పాటించాలి. కొన్ని విషయాలు ఆశాజనకంగా ఉండే అవకాశం ఉంటుంది. దానితో పాటు ఇక్కడ వాళ్ళకు వచ్చేటప్పుడు 5వ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల కొంత సంతానపరంగా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది.
అంటే సంతాన ప్రయోజనాలను ఆలోచన చేయాలి, సంతానపరంగా ఎలా ఉంటుందనేది ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ఆర్థిక పరంగా వ్యాపారస్తులకు అనుకూలమైన కాలం. అంటే ఆర్థిక పరంగా వ్యాపారస్తులకు అనుకూలమైన కాలమే కానీ ఎక్కువగా పెట్టుబడులు అనేవి పెట్టకూడదు. అంటే లిమిటెడ్గా పెట్టుబడులు పెట్టి ముందుకు వెళ్ళాలి. అయితే విద్యార్థులకు అనుకూలమైన కాలం. దానితో పాటు వివాహం సంబంధించిన విషయాల్లో వాళ్ళందరికీ కూడా వివాహాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే శుక్రబలంతో ఆ వివాహం అనేది జరుగుతుంటుంది. అంటే గురుబలం అనేది వృషభ రాశి వాళ్ళకు కొంత తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. శుక్రబలం అనేది ఉంది కాబట్టి శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే ప్రతి దానిలో కూడా కొంత ఆరోగ్యపరంగా కూడా గతం కంటే కూడా అనుకూలమైన వాతావరణం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే డబ్బులు వస్తుంటాయి, వాళ్ళు పొదుపు చేయాలి, పొదుపు చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు, అదొకటి. అయితే ఇక్కడ రవి, బుధ, శుక్రగ్రహాలు కూడా ద్వితీయ స్థానంలోకి వస్తాయి జూన్ మధ్య భాగంలో. అంటే 15వ తారీఖు తర్వాత వచ్చిన తర్వాత అప్పుడు కొద్దిగా అనుకూలమైన వాతావరణం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అంటే ఏదైతే జూను ప్రథమ భాగంలో మధ్య రకంగా ఉన్నా ద్వితీయ భాగంలో వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు నూతన వ్యాపారం చేసేవాళ్ళు, వ్యాపారంలో పెట్టుబడి పెట్టే వాళ్ళందరూ కూడా జూన్ మధ్య మాసంలో వ్యాపారంలో పెట్టుబడి పెట్టచ్చు. అంటే 15వ తారీఖు వరకు పెట్టుబడి పెట్టకూడదు, ఉన్న వ్యాపారాన్ని కొనసాగించాలి. తర్వాత 15 తర్వాత నూతన వ్యాపారాన్ని కొనసాగించవచ్చు. అధికంగా పెట్టుబడులు పెడితే కూడా లాభాలు వచ్చే అవకాశం మెండుగా ఉంటాయి. ఈ నెలలో జాగ్రత్త ఉండాలి. అంటే 15వ తారీఖు వరకు మాత్రం జాగ్రత్త ఉండాలి. ఆ 15వ తారీఖు తర్వాత బాగుంటుంది. ఎందుకంటే రాశ్యాధిపతి శుక్రుడు ఏదైతే వృషభ రాశికి రాశ్యాధిపతి శుక్రుడు జన్మంలో ఉంటాడు మంచిదే, ద్వితీయంలో ఉండటం కూడా మంచిదే. అలానే బుధుడు కూడా మారటం వల్ల కూడా వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ద్వితీయ భావంలో స్వక్షేత్రంలో రావటం వల్ల కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి రాశ్యాధిపతి. కాబట్టి వీళ్ళకి వృత్తిపరంగా అనుకూలంగా ఉండటం అనేది జూన్ 15 తర్వాత అనుకూలంగా ఉంటుంది. అంటే ఉద్యోగస్తులకు మటుకు జూన్ అంతా కూడా బాగుంటుంది, ఏం పర్లేదు. అలానే చిన్న చిరు వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా ప్రధానంగా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కొంత ప్రయోజనకరమైన వాతావరణం ఉంటుంది. తల్లి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అలా ఆరోగ్యం అనేది మధ్యస్థరంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ, కన్స్ట్రక్షన్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ వాళ్ళు కానీ అధికంగా పెట్టుబడి అనేది పెట్టకూడదు. జూన్ 15 తర్వాత అధికంగా పెట్టుబడి పెట్టచ్చు, దానివల్ల ఈ ప్రాబ్లం ఏం లేదు. అంటే 15వ తారీఖు వరకు వీళ్ళు జాగ్రత్తగా ఉండటం మంచిది. అలానే అన్ని విషయాలు కూడా బహిరంగంగా చెప్పకూడదు. ఉద్యోగస్తులు కూడా ప్రతి విషయాన్ని కూడా తోటి సహచరులతోటి కూడా కొంత షేర్ చేసుకోవచ్చు, కానీ ఎవరు మంచి ఎవరు చెడ్డన్న ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. రాహు యొక్క ఫలితం వల్ల కూడా ఏకాదశ రాహు ఉండటం వల్ల కూడా విదేశాల్లో సెటిల్ కావటం ఒకటి, అలానే కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కొన్ని ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కొనుగోలు చేసే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఆలోచన సరళిలో మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. అంటే మానసికంగా వాళ్ళు స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఉంటుంది. వాగ్దాటి బాగా పెరిగే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన కాలం, సమర్థవంతంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగం వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే కుటుంబ పరంగా కూడా అనుకూలమైన వాతావరణం జరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు పెద్దగా వచ్చే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఉన్న ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, ముందుకు వెళ్ళాలి. కానీ వృషభ రాశి వాళ్ళకి పెద్దగా ఇబ్బందికరమైన వాతావరణం అనేది లేదు.
ఆదాయం కూడా గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ఏకాగ్రత బాగా పెరుగుతుంటుంది. ఉన్న విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. అంటే పొదుపు పాటించాలి. బంధువులతో కొంత విరోధ భావాలు వస్తాయి కాబట్టి ఎంతవరకు మితంగా మాట్లాడాలో అంతవరకే మితంగా మాట్లాడాలి. బంధువులతో కూడా, స్నేహితులతో కూడా ఏదైతే మాట్లాడుతుంటారో వాళ్ళతో ఉన్న విషయాల్ని కొంత చాలా జాగ్రత్తగా షేర్ చేసుకొని ముందుకెళ్ళాలి. అంటే ఆర్థిక పరంగా ఆదాయం బాగుంటుంది, వివాహ సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి, కుటుంబ పరంగా ఇబ్బందులు ఉండవు. కానీ ఆదాయం అనేది పెరుగుతుంది. కానీ ఆదాయంలో పొదుపు చేసుకోవాలి, అంటే మరింత ఖర్చు చేయకూడదు. అంటే మితభాషికి కూడా ఉండాలి. ఎక్కువగా బంధువులతోటి ఎక్కువగా మాట్లాడకూడదు, లిమిటెడ్గా ఉండాలి జూన్ మాసంలో. మిగతావన్నీ కూడా వాళ్ళకు అనుకూలమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంత కుజుడు బాగలేదు కాబట్టి వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు కొనుగోలు చేసే విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండి కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే చాలు. వాళ్ళు తప్పకుండా పరిహారాలు చేసుకోండి ఏంటంటే సూర్యభగవానుడి యొక్క ఆరాధన చేయాలి. అంటే సూర్యుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోవటం ఒకటి. అలానే జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాదుతం తమోరం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని, లలితా సహస్రనామ పారాయణం చేయటం ఒకటి. దాంతో విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి పరిహారం కూడా. ధన్యవాదాలు మీకు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.